Hi friends, welcome back to my channel Babbu Telugu blogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇదేంటి ఫస్ట్ ఫస్ట్ ఎలా చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇదైతే మా అమ్మ వాళ్ళ ఊరండి. అంటే నా పుట్టిన ఊరు, నా పుట్టిల్లు, నేను పుట్టిన ప్రపంచం అనమాట. ఇదంతా పుట్టి పెరిగింది. అంటే అమ్మ వాళ్ళ ఇంటి ముందు ఇలా చెరువు ఉంటుందని చెప్పాను కదండి, మీకు ఆల్రెడీ తెలుసు, ముందు వ్లాగ్లో చూసే ఉంటారు. అయితే ఇక్కడ కాసేపు కూర్చుందాం, చాలా చల్లగా చాలా హాయిగా అయితే ఉంటుందండి, చల్లగా గాలేస్తూ ఉంటుంది. అందుకే అమ్మ నేను ఇక్కడికి వచ్చి కొంతసేపు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నామండి. చూసారా ఇక్కడ బెంచెస్ అన్నీ ఇలా చక్కగా వేశారు, ఎంతమంది అయినా కూర్చోవచ్చు. ఇటుపక్క అటుపక్క రెండు వైపులా కూడా అయితే వేశారండి. పైన అయితే షెడ్ కూడా ఉంది, దానికోసం షెల్టర్ అనమాట. పైన చక్కగా ఎండ రాదు, చాలా చల్లగా అయితే ఉంటుంది. అయితే అమ్మ నేను కాసేపు అక్కడ కూర్చుందాం రా అమ్మ అని అనుకుని ఇద్దరం వచ్చి అక్కడ కూర్చున్నామండి. ఎందుకంటే అప్పుడప్పుడు అమ్మ వాళ్ళ ఇల్లు ఇంటి ముందే కాబట్టి ఇది అప్పుడప్పుడు వచ్చి కూర్చుంటూ ఉంటామండి. ఎక్కువగా మగవాళ్ళు కూర్చుంటారు ఇక్కడ, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎవరు ఉండరు కదా, మేమైతే వచ్చి కూర్చుంటామండి. నేను బయటకు వచ్చి వచ్చానంటే చాలు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అది అందరూ తెలిసిన వాళ్ళు, పుట్టిన ఊరు వాళ్ళందరూ తెలిసిన వాళ్ళే కాబట్టి ఎప్పుడు వచ్చావమ్మా ఎప్పుడు వచ్చావని అందరూ అడుగుతుంటారండి. నాకు ఎవరన్నా కనిపిస్తే నేను వాళ్ళని అడుగుతుంటాను, బాగున్నారా అని వాళ్ళు నన్ను అలా అడుగుతుంటారు. అలా బయటకు వచ్చామంటే ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు ఉంటూనే ఉంటారండి. తెలిసిన వాళ్ళని పలకరించకపోతే చాలా అసహ్యంగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే వాళ్ళు ఎంతో గుర్తుపెట్టుకుని మనల్ని ఎప్పుడు వచ్చావమ్మా అని అడుగుతారు కదా, మనం ఎప్పటి నుంచో చూసిన వాళ్ళు వస్తే మనం పలకరించకపోతే అసలు సభ్యతే కదా అని అయితే మాత్రం అనిపిస్తుంది నాకు. అందుకు బయటకు వచ్చానంటే ఏదో ఒకటి ఎవరో ఒకరు కనిపిస్తూనే ఉంటారు. ఈ రోజు బ్లాగ్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా లాస్ట్ వరకు మిస్ చేయకుండా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా మోటివేషనల్గా చాలా బూస్టింగ్ అయితే ఉంటుందండి. అదొక పది మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అమ్మని అదే చెప్పుకుంటున్నాం అనమాట, ఏంటమ్మా ఇక్కడ ఇలా అయింది కదా అక్కడ అలా ఉంది అని చెప్పుకోవడం, ఆల్రెడీ ఏంటేంటో కబుర్లు చెప్పుకోవడం. మళ్ళీ ఏంటంటే చుట్టుపక్కల అంతా ఉంటారు కదా, ఈ ప్లేస్ ఇప్పుడు మారిపోయింది, వాళ్ళు ఇల్లు కట్టుకున్నారా అనడం, ఓహో వీళ్ళకి పిల్లలు పుట్టారా అనడం, అవునా వాళ్ళకి మనవలు పుట్టారా అనడం, ఇంకేంటేంటో ఇంక కలిసే ఉంటే మామూలుగా ఉండవు కదా మాటలు. నిజం చెప్పాలంటే మా అమ్మ నేను మామూలుగా కన్నా ఫోన్లోనే కొంచెం ఎక్కువసేపు మాట్లాడుకుంటామండి. అయితే ఈరోజు ఒక ప్లాన్లో ఉన్నాం అనమాట. ఏంటంటే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి గోరింటాకు పెట్టుకుందాం అందరం అని అయితే మాత్రం అనుకుంటాము. మా పిన్ని వాళ్ళ ఇంటికి మా తమ్ముడు వైఫ్ వాళ్ళ పిల్లలు అయితే వచ్చారండి. లండన్లో ఉంటారు వాళ్ళు, వాళ్ళ హాలిడేస్కి అయితే వచ్చారు. ఆ అమ్మ అయితే గోరింటాకంతా మిక్సీకి వేసి అయితే పెట్టింది. పట్టుకెళ్ళి అక్కడ చక్కగా కూర్చొని సరదాగా పెట్టుకుందాం అని అనుకుంటున్నాం. ఇక్కడే చెప్తున్నాను, నేను ఆషాఢంలో రెండు సార్లు పెట్టుకున్నానమ్మ, ఒకసారి కోన్ పెట్టుకున్నాను, ఒకసారి గోరింటాకు పెట్టుకున్నాను. అయితే అమ్మకి చెప్పి చేతులు చూపిస్తున్నాను. ఆ పోయింది కదా చక్కగా మళ్ళీ పెట్టుకుంది కానీ అని అమ్మ అంటుంది. అయితే అలా కబుర్లు చెప్పుకుంటూ అయితే ఉన్నామండి.
అది శ్రావణ మాసం ఒకటి కదా, పెద్ద పాప మా పెద్ద పాప కూడా గోరింటాకు అయితే మిక్సీకి వేసిస్తాను, పట్టుకెళ్ళి తనకు కూడా పెట్టు అని అయితే అమ్మ అంటుంది. మా అమ్మాయి వాళ్ళ దగ్గర కూడా చాలా పెద్ద చెట్టు ఉందండి, కానీ ఎప్పుడు కొయ్యంగానే తక్కువ. మొన్నే మా అల్లుడు గారు చెట్టు మొత్తం సగానికి పైగా కొట్టేసి అయితే బయట పడేశారు. అది ఎందుకో తెలీదు, పెద్ద చెట్టు అయిపోయింది వర్షాకాలం, దానికోసం ఏంటో అన్ని రకాల చెట్లు ఉంటాయి ఇక్కడ. అయితే అమ్మ నేనైతే కబుర్లు చెప్పుకుంటూ అంటున్నా ఉన్నాము, ఎలా ఉన్నారు ఏంటి, ఆ వంట అలాగా ఈ వంట ఇలాగే. నిజంగా చెప్పాలంటే అక్కడ ఏం మాటలు మాట్లాడుతున్నామో నిజంగానే నాకు గుర్తులేదండి. దేనికంటే ఆ టైంలో మనం ఏం మాట్లాడుకున్నామో అది తెలియదు కదా, అన్నీ గుర్తుపెట్టుకోవాలంటే అవ్వదు. దానికోసం చక్కగా కాసేపు ఇక్కడ కూర్చొని మేము ఫ్రెష్గా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉన్నాం. మా అమ్మని మీరు ఎప్పుడైనా చూసారు లేదా వ్లాగ్లో అయితే ఎప్పుడో చూసుంటారు, మదర్స్ డే వ్లాగ్లో అయితే చూసుంటారండి. తనే మా అమ్మ. మా అమ్మని నాకు అమ్మ అని అనరండి, చాలామంది అక్కనే అంటారు. ఎందుకంటే నేనే పెద్దానిలా ఉంటాను, తనే చిన్నదానిలా ఉంటుంది. చూసిన వాళ్ళందరూ అలాగే అనుకుంటారు. మా అమ్మకు చాలా ఏంటంటే శారీస్ అవి బాగా కట్టుకోవడం, చాలా అన్నీ కూడా చాలా భద్రంగా పెట్టుకోవడం, చాలా నీట్గా చేస్తూ ఉంటుందండి. ఇక్కడ కూర్చుంటే కూడా నా బాల్యం అంతా గుర్తొస్తుంది. నేను ఎందుకో కానీ అందరికన్నా ఎక్కువగా నా చైల్డ్హుడ్ అంటే చాలా ఎక్కువ గుర్తు చేసుకుంటూ ఉంటాను. అమ్మ నేను చిన్నప్పుడు అలా చేశాను కదా, చిన్నప్పుడు ఇంకా ఎంత పెద్ద అయినా సరే నేను చిన్నప్పుడు అలా చేశాను కదా, చిన్నప్పుడు ఎలా చేశాను కదా అని అయితే అంటూ ఉంటాను. అవును అంటది. ఆ చెరువులోకి చూస్తూ అంటున్నాను వాటి నీళ్ళు అన్నీ బాగానే ఉన్నాయి. అంతకుముందు వేసవకాలం ఎండి ఎండిపోయినప్పుడు మేము చెరువులోకి దిగి అయితే ఆడుకునేవాళ్ళం అండి అప్పుడు. ఇప్పుడు నీళ్ళు అవి బాగానే ఉన్నాయి, చెరువులో కలువ పూలు అవి కూడా ఉన్నాయి, చాలా బాగుంది. ఆ పువ్వులు పూజకు తీసుకుంటే బాగుంటుందని అలా మాటలు చెప్పుకుంటూ ఉన్నాము. మా అమ్మ నేను ఎలా టైం స్పెండ్ చేసామో చూడండి. మ్యూజిక్ అయితే పెట్టేస్తాను, మీరు మా ఊరిని చూస్తూ ఆస్వాదిస్తూ మేము ఏం చేసామైతే చూడండి.
మేము అలా గుళ్ళోకి వెళ్ళి కాసేపు కూర్చుందాం అమ్మ అని గుళ్ళోకి వచ్చేటప్పటికి ఆ గుడి దగ్గర ఒక ఆవిడ మాకు తెలిసిన ఆవిడే క్లీన్ చేస్తూ ఉంటారండి. తను పలకరిస్తుంది అనమాట నన్ను. ఎప్పుడు వచ్చావమ్మా సుజాత అంటుంది. నిన్నే వచ్చాను అని చెప్తున్నాను. అంటే బాగున్నావా అంటే బాగున్నానమ్మా అంటే చాలా రోజులైంది నేను చూసాను, ఏవో ఉంటాయి కదా ముచ్చట్లు అలా అనుకుంటూ ఉన్నామండి. అమ్మతో అదే చెప్తున్నాను, అమ్మ ఈ ఈ బొమ్మలు అప్పట్లో మా డ్రాయింగ్ మాస్టర్ వేశారు కదా అని చెప్తున్నాను. మా చిన్నప్పుడే ఆ గుడిలో పెయింటింగ్స్ ఉంటాయండి, అవైతే మాత్రం మా డ్రాయింగ్ మాస్టర్ అయితే వేశారు. అప్పట్లో ఆయన ఆ పెయింటింగ్సే కాకుండా నా పిక్స్ కూడా రెండు అయితే రెండు పెన్సిల్తో పెన్సిల్ ఆర్ట్ లాగా చేతితో అయితే పేపర్ మీద వేసి ఇచ్చారండి. అప్పుడు ఇప్పుడు నాకు నాలెడ్జ్ అయితే లేదు, నాకు నిజంగా ఫ్రేమ్ కట్టించుకున్నాను పక్కన పెట్టుకునేదాన్ని, లేదంటే ఫొటోస్ అయినా తీసి దాచుకునేదాన్ని. కానీ అప్పట్లో అంత నాలెడ్జ్ అయితే లేదు. ఫ్రాక్లు అది వేసుకునే టైంలో అనమాట. అదే చెప్తానమ్మా, చిన్నపిల్లప్పుడు నాకు డ్రాయింగ్ మాస్టర్లా తీశారు కదా, ఇలా చేశారు కదా అని చెప్తున్నాను. అవునమ్మా అంటుంది. ఈ పెయింటింగ్స్ ఏంటమ్మా అప్పటి నుంచి ఇప్పటికి అలా కొత్తగా అలాగే ఉన్నాయి, చాలా బాగున్నాయి అని అంటున్నాను. అప్పుడుతో పోలిస్తే ఇప్పుడు గుడికి అది కూడా ఇంకా డెవలప్మెంట్ కొంచెం బాగుందండి. అలా మా అమ్మ అయితే ఎక్కువగా మెడిటేషన్ చేస్తూ ఉంటుంది కదా, మెడిటేషన్ చేసుకుందాం కొంతసేపు అంటుంది. కొంచెం సేపు మెడిటేషన్ అయితే చేసుకున్నామండి. చేసుకుని ఆ ఆంజనేయ స్వామికి ఒక నమస్కారం పెట్టుకుని మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలండి. ఇప్పుడు ఫోన్ చేసి వెళదామమ్మా అని అనుకున్నాము, కానీ లేట్ అయిపోతుంది. మా పిన్ని ఒకటే ఫోన్ మీద ఫోన్లు, భోజనం అక్కడ చేస్తారంటే ఇక్కడ చేయండి, భోజనం అక్కడ చేస్తే కుదరదని ఒకటే ఫోన్లు.
లేదు మళ్ళీ తిడుతుంది భోజనం రాకపోతే అయితే మాత్రం బయలుదేరదామని అనుకుంటున్నాము. ఈ లోపల గుడిలో కూర్చున్నాం అన్నమాట, కానీ బయట వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు మాట్లాడితే ఎక్కువ సరిపోయిందండి. అమ్మ నేనైతే చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. చాలా దగ్గర వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది పిన్ని వాళ్ళ ఇల్లు. మీకు ఆ వీధులు అవి కూడా చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఆ వీధులంతా చూస్తుంటే నాకు ఒక రకమైన ఫీల్ అయితే కలుగుతూ ఉంటుందండి. నాకు కలిగిన ఫీల్ మీకు కలగాలని అయితే లేదు. మా నాన్నగారండి ఈయన నేను వచ్చేటప్పటికి ఇంటి దగ్గర అయితే లేరు, దారిలో కనిపించారు, పొలం నుంచి వస్తున్నారు. మీరు వెళ్ళండి వెళ్ళండి వచ్చాక మాట్లాడుకుందాం అన్నారు. అక్కడైతే చిన్న క్లిప్ అయితే తీశాను. ఇదే అండి వాళ్ళ ఇంటికి వెళ్ళే దారి. చక్కని సిమెంట్ రోడ్లు, అటు ఇటు డ్రైనేజ్లో మంచి చక్కగా ఇల్లు చాలా బాగుంటుందండి ప్లేస్ అయితే మాత్రం. అక్కడ పిన్నాళ్ళకి అయితే మాత్రం వెళ్తున్నాను. ఇక్కడే ఉన్నారండి మా మరదలు, మా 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 తమ్ముడు గారి పిల్లలు ఇద్దరు, మా చెల్లి, చెల్లి గారి బాబు అందరూ అయితే ఇక్కడే ఉన్నారు. కానీ వాళ్ళందరూ వీడియోస్లో రావడానికి అందరూ పెద్దగా అయితే ఇష్టపడరు కదా, దానికోసం ఇంక పెద్దగా వాళ్ళు షూట్ చేయలేదు ఎవరినైనా. అమ్మ అయితే గోరింటాకు రుబ్బి తీసుకొచ్చింది కదా, గోరింటాకు అయితే ఇదండి చక్కగా పెట్టుకున్నాం. నిజంగా చెప్తే నమ్మరు, గోరింటాకు ఎంత ఎర్రగా పండిందంటే అంత ఎర్రగా పండిందండి. అసలు దీంట్లో నిమ్మరసం కానీ ఏదో ఒక్క అంటారు అటువంటిది కానీ ఏది వేయలేదండి, అయినా సరే చాలా బాగా పండింది. మా తమ్ముడు గారి పాప అండి, తనకి అయితే గోరింటాకు పెడదాం, చిన్నపిల్లగా చాలా ముచ్చట పడుతుంది, చాలా బుద్ధిగా చాలా బుద్ధిమంతురాలుగా ఉంటుంది. ఈ జనరేషన్లో అంత కుదురుగా ఉండే పిల్లలు అయితే నేను ఇప్పటివరకు అయితే చూడలేదు ఎక్కడైనా అమ్మాయిల్లో కానీ అబ్బాయిల్లో కానీ అయితే అనిపించింది. అంత కుదురుగా చక్కగా పెట్టించుకుని ఎక్కడా కూడా అంటించుకోకుండా నీట్గా తీసుకునే వరకు రెండు చేతులు కదపకుండా రెండు గంటల సేపు కూర్చుందండి పిల్ల. ఎంత ఓర్పుగా కూర్చుందో, మనమే కూర్చోలేము అలాగైతే. చక్కగా అందరం అయితే గోరింటాకు పెట్టేసుకుని భోజనాలు చేసేసి ఏం చేసామన్నది మీరు చూస్తూ ఉండండి.
అందరం గోరింటాకులు పెట్టుకోవడం అయితే అయిపోయిందండి. చక్కగా అందరి చేతిలో చాలా రెడ్గా అంటే రెడ్గా పడినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపో మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టాటా బాయ్ బాయ్ అండి. ఉంటాను. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. ఓకే. ఇవైతే నా చిన్ని మేనగోడల చేతులు కాళ్ళునండి. తనకైతే సిరిపాదాలు పెట్టాము. ఓకే బాయ్, ఉంటానండి.